రాజా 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 Rajasaab.
ఒకప్పుడు డార్లింగ్ అన్న ఫ్యాన్స్ ఫిదా అయ్యేవాళ్ళు. ఇప్పుడు అదే డార్లింగ్ రోజుకి పదహారు గంటలు షూటింగ్ చేస్తూ వందల మంది కష్టానికి లీడర్గా మారాడు. Rajasaab సినిమా వెనుక ప్రభాస్ చేసిన కష్టం ఏంటో మీకు తెలుసా? Hello friends, welcome to our S R M Facts Saturday celebrity scoop. ఒక్క క్లైమాక్స్ సీన్ కోసం నూట ఇరవై రోజులు షూటింగ్ చేస్తారా? ఒక సినిమాకి మూడు వందల రోజులు విఎఫ్ఎక్స్ వర్క్ పెడతారా? ఇది ఎవరో కాదు, మన డార్లింగ్ ప్రభాస్ కదా. నలభై నిమిషాల క్లైమాక్స్ కోసం నూట ఇరవై రోజుల షూటింగ్ చేశారు. రోజుకి పదహారు గంటల వరకు వర్క్ చేశారు. ఉదయం ఆరుకు మొదలుపెట్టి రాత్రి పది వరకు వర్క్ చేస్తున్నారు. ఇలా షూటింగ్ చేయడం ప్రభాస్ డెడికేషన్ ని స్పష్టంగా చూపిస్తుంది. ప్రభాస్ కి ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇండియాలోనే అతిపెద్ద హవేలీ సెట్. సినిమా కోసం forty one thousand two fifty six square feet పరిమాణంలో ఒక భారీ హవేలీ సెట్ ని స్పెషల్ గా నిర్మించారు. పన్నెండు వందల మంది వర్కర్స్ నాలుగు నెలలు కష్టపడి ఈ సెట్ ను నిర్మించారు. సినిమాకే ఒక కొత్త అద్భుతమైన వాతావరణాన్ని తీసుకొచ్చారు. మూడు వందల రోజుల విఎఫ్ఎక్స్ పనితనం. ఈ సినిమాలోని హారర్ ఎఫెక్ట్స్, డ్యూయల్ రోళ్లకు అవసరమైన విశేషమైన విఎఫ్ఎక్స్ కోసం మూడు వందల రోజుల పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనిచేశారు. ప్రభాస్ స్వయంగా చొరవ తీసుకుని హాఫ్ బేక్డ్ వర్క్ వద్దని క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడట. ఇంత కష్టపడి మన డార్లింగ్ ప్రభాస్ కి ఈ సినిమా ఎలాంటి రిజల్ట్ ఇస్తుందో వెయిట్ చేసి చూడాల్సిందే. మీరు ఎంతమంది ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో వెయిటింగ్ ఫర్ Rajasaab అని మా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో విశేషాలు తెలుసుకోవడానికి SRM Facts ఛానల్ ని వెంటనే ఫాలో అవ్వండి.